Hello friends, welcome to my channel Raji Kalyan nine four double. Instant పుదీనా పచ్చడి అండి. ఎప్పుడు మనం పల్లీల చట్నీయే కాకుండా ఇలాగ ఆకుకూర పచ్చడి కూడా ట్రై చేయండి. ఇది ఇన్స్టెంట్ అంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మరి ఏంటంటే టూ డేస్ వరకు నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఫస్ట్ పచ్చిమిర్చిని వేపేసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా పల్లీలు, ఎక్కువ అవసరం ఒక్క టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని వేపేసి పక్కన పెట్టుకోండి. పుదీనాని శుభ్రంగా ఒలిచేసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని పుదీనాను కూడా వేసి బాగా డ్రై అవ్వనివ్వండి. వాటర్ అనేది లేకుండా బాగా మగ్గనివ్వండి. మనం ఈలోపు ఏం చేయాలంటే చింతపండుని ముందుగా నానపెట్టుకోండి. ఒక అరగంట ముందుగా ఒలుచుకునే ముందు అప్పుడు అరగంట ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మిక్సీ జార్లో మనం చింతపండు, ఉప్పు వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే, అంతే. మనకి పచ్చడి రెడీ అయిపోతుంది ఇన్స్టెంట్గా పుదీనా పచ్చడి. మనకి ఎప్పుడు ప్రతిరోజు పల్లీల చట్నీయే కాకుండా ఇలా ఆకుకూర పచ్చడి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పోపు అయితే కంపల్సరీ కాబట్టి పోపు కంపల్సరీగా వేసుకోండి. టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది మనకి చట్నీ టేస్ట్. మీరు ఇప్పుడు దా ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. Please like, subscribe my channel.